హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు 2 BHK మనకు ఫ్లాట్ సేల్కి తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్స్ మాత్రం ఖచ్చితంగా చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇది మనకు 2 BHK flat అండి, జస్ట్ 3 years old property. వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియోని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి, 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది మనకు 1100 SFT అండి. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో నుంచి మనకు బాల్కనీ ఉంది, చూపిస్తాను చూడండి. Fall ceiling, lightings, cupboards, wood work అంతా కంప్లీట్ అయింది. ఇది మనకు 1100 SFT, UDS 32 square yards వస్తుంది. అదేవిధంగా ఇది మనకి 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. 4కి 4 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 4 ఫ్లోర్స్, 16 ఫ్లాట్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది మనకు 3 years old property. Land area వచ్చేసి మనకు 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం నార్త్ ఫేసింగ్ అండి. ఇది మనకు Kukatpally Paparayudu Nagar హైటెన్షన్ లైన్లో వస్తుందండి. ఇది మనకు ఈ బిల్డింగ్ ఫ్లాట్ నుంచి మనకు ఎగ్జాక్ట్లీ ఒక 1 కిలోమీటర్ వస్తుందండి. Metro station, Kukatpally metro station. ఇక్కడ అంతా ఓపెన్ కిచెన్ అండి. ఇది ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇందాక బాల్కనీ చూసారు కదా చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు ఒకటి కామన్ బాత్రూమ్ ఉంది, రైట్ సైడ్లో చూపిస్తాను చూడండి. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది సేల్కి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఆస్ట్రేలియా వెళ్తున్నారు, అందుకే సేల్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైడ్ విజిట్ చేయండి. ఈ ఫ్లాట్ నుంచి మనకు ఎగ్జాక్ట్ ఒక 1 కిలోమీటర్ వస్తుంది metro station, metro shopping mall road అండి. Kukatpally Paparayudu నగర్లో వస్తుంది. ఇది మనకు అప్రూవల్ వచ్చేసి GHMC approval. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంది. ఇందులో ఒకటి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ రైట్ సైడ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ వచ్చింది. ఇది మనకు 2 బాత్రూమ్స్ ఉంటాయి, ఒకటి కామన్ బాత్రూమ్, ఒకటి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఒక బైక్ పార్కింగ్ ఉంది, ఒక కార్ పార్కింగ్ ఉంది, GHMC approval. ఇది మనకు 500 స్క్వేర్ యార్డ్స్ మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి 82 lakhs Negotiable అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఫ్లాట్ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ ఒకటి మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారు, చూపిస్తాను. ఇదంతా డైనింగ్ ఏరియా. ఫ్లాట్ చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ డిజైనింగ్ అంతా కంప్లీట్ అయి ఉంది, చాలా బాగుంది.
ఇదంతా మనకు ఓపెన్ కిచెన్. ఇందులో మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది టోటల్ ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకి. ఇది టోటల్ 16 ఫ్లాట్స్ అండి. ఇది మనకు పర్మిషన్ ఫ్లాటే, GHMC అప్రూవల్లో ఉంది. ఎలాంటి ఇష్యూ లేదండి ఫ్లాట్ మాత్రం. ఇది మనకు 32 Sq Yards UDS వస్తుంది. 1100 SFT అండి. ఒక్కసారి మీరు సైట్ విజిట్ చేయండి. Kukatpally Paparayudu నగర్లో ఉంది అండి ఫ్లాట్ మాత్రం. వీళ్ళు ఆస్ట్రేలియా వెళ్తున్నారు కాబట్టి దీన్ని సేల్కి పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. చాలా బాగుంది నీట్గా ఫ్లాటు. ఇది మనకు కామన్ బాత్రూమ్ చూపించాను కదా, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదంతా హాల్ అండి, ఎంట్రన్స్. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.